అంత ముఖ్యం. ఫలాన్ని కోరుకోవటం కన్నా పని చేయటం చాలా ముఖ్యం. ఆ పని చేయటంలో ఈ రోజుల్లో మనం ముందు ఏమిస్తారు అని అలా కోరుకోకుండా ఈ పని చేయటం అనేది ఆ మార్పు అన్నింటిలో అలా అయింది. అలా వచ్చినప్పుడు అంటే వాళ్ళు ముందు ఫలితాలే కోరుకుని ఉంటే ఇంత పని చేసి ఉంటారా? కాదు. మన కర్తవ్యం, మన ధర్మం ఈ కుటుంబానికి మనం చేయాలని అందరూ కూడా పనిచేశారు కనుక కోపతాపాలు లేదనేది కాదు. ఆ రోజుల్లో అన్నీ ఉంది. అప్పుడు మంతర, అప్పుడు కైకేయి, అప్పుడు ఇంకా ఇది కలహాలు అన్నీ ఉన్నాయి. కానీ ఆ కలహం మధ్యలో కూడా పనులు జరిగినాయి. దానికి ఆ స్వధర్మం అనే ఆ నిష్ఠ కారణము. ఈ దేశంలో ఈ సంస్కృతిని కాపాడటానికి ఒక్కొక్కరికి బాధ్యత ఉన్నది, అవకాశం ఉన్నది. దాంట్లో ఈ వేదాల్ని కాపాడే అవకాశం, సంరక్షణ చేసే అవకాశం, బాధ్యత స్వధర్మం కింద భగవద్గీతలో బ్రాహ్మణుడికి చెప్పినారు కనుక బ్రాహ్మణేన షడంగో వేదో ధ్యేయో జ్ఞేయశ్చ. అంటే ఇప్పుడు ఇంటి ఇంటికి మనం ఒక మార్పు చూస్తున్నాం. ఈ డైవర్సులు ఎక్కువైపోయింది, తల్లి మాట తండ్రి మాట చదువు వరకు వింటారు, తర్వాత స్వతంత్రం అంటారు, ఈరోజు మీకు తెలియదు అంటారు, మీ కాలం వేరంటారు, ఈ సమయం వేరంటారు, గ్లోబలైజేషన్ అంటారు, ఏదో ఉంటుంది. తర్వాత ఏదో కొంత తర్వాత 6 నెలల తర్వాత ఏదో మరి పొరపాటు అయిందంటారు, అది వేరు, ఆ విషయం వేరు. కానీ ఆ సమయంలో ఎవరి మాట ఎవరు వినాలి అనే దాంట్లో ఒక భయంకర స్థితి అన్నీ ఉంటుంది. అదన్నీ చూసినప్పుడు ఈ నవగ్రహ ఆనుకూల్యం అన్నీ ఉండాలి. దానికి ప్రార్థన, ప్రయత్నం రెండూ ఉండాలి. అందుకని ఆ కుటుంబ సభ్యత అనేది అన్ని సమాజంలో కూడా ఇప్పుడు అందరికీ కూడా ఒక భయం ఉన్నది. ఏమవుతుంది ఈ కుటుంబం అని, గ్రామాలు ఏమవుతాయి.